Welcome to LG news. అతను నలుగురు ముఖ్యమంత్రుల దగ్గర కూడా క్యాబినెట్ హోదా కలిగిన మంత్రి పదవులు నిర్వహించినారు. ఎన్నో శాఖలు నిర్వహించి ఆ శాఖలకే వన్నె తెచ్చినారు. తనకున్న ప్రతిభకు కూడా నలుగురు ముఖ్యమంత్రి దగ్గర కూడా కీలకమైన ఎక్సైజ్ శాఖ చేశారు, రోడ్లు భవనాల శాఖ మంత్రిగా చేశారు. ఇప్పుడు ప్రస్తుతం వ్యవసాయ శాఖ మంత్రిగా కూడా సమర్థవంతంగా బాధ్యతలు నిర్వహిస్తారు. కానీ అతనిలో ఏదో ఎల్తీ అగపడుతుందని చెప్పవచ్చును. ఏదో ఆ శాఖ పట్ల ప్రజలకు సరైన న్యాయం చేయలేకపోతున్నానని ఒక నిరాశ నిస్పృహలో ఉన్నారని కూడా రాజకీయ వర్గాలు అంటున్నవి, అతని అనుచరులు కూడా తెలియజేస్తున్నారు. ఆ వ్యక్తి ఎవరంటే ఖమ్మం జిల్లాకు చెందిన మంత్రివర్యులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అయిన thummala nageswara rao గారు ప్రస్తుతం వ్యవసాయ శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. వారు గతంలో ఎన్టీ రామారావు, చంద్రబాబు నాయుడు, కేసీఆర్, ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి దగ్గర కూడా మంత్రిగా పనిచేస్తున్నారు. గతంలో ఎన్నో కీలకమైన శాఖలు నిర్వహించారు. ఎక్సైజ్ శాఖ కానీ, రోడ్లు భవనాల శాఖ కానీ, వ్యవసాయ శాఖ కానీ. అతను ఏ శాఖలో కూడా తన ప్రతిభను, తన మార్కు రాజకీయాన్ని చూసుకొని ఖమ్మం జిల్లాను కూడా ఒంటి చేత్తో కూడా ఏ పార్టీ ఉంటే ఆ పార్టీని నడిపించినాడు, గెలిపించినాడు కూడా. అలాంటి వ్యక్తి నేడు ఎంతో కీలకమైన వ్యవసాయ శాఖ పట్ల అసంతృప్తితో ఉన్నారని అధికారుల వద్ద అనేక మార్లు వెలిబుచ్చినట్టు కూడా మనకి ఉన్న నిఘా వర్గాల ద్వారా సమాచారం తెలుస్తుంది. అదేవిధంగా సన్నిహితులతోనూ, సహచరులతోనూ, తోటి క్యాబినెట్ కొలీగ్స్తో కూడా ఎంతో సమర్థవంతంగా నిర్వహించిన వ్యవసాయ శాఖలో తాను అంత సమర్థవంతంగా నిర్వహించలేకపోతున్నానని అంటున్నారు. దానికి కారణం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎన్నికల్లో హామీల్లో రైతులకు రుణమాఫీ హామీ ఇచ్చింది. అదేవిధంగా రైతు భరోసా, రైతు బంధు ఇచ్చింది. వాటన్నిటిని కూడా సక్రమంగా అమలు చేయలేకపోవటమే అది అతనికి ఒక గుదిబండగా మారిందని కూడా చెప్పవచ్చు. వ్యవసాయ శాఖ అనేది ఎంతో కీలకమైన శాఖతో పాటు ప్రజలకు సేవ చేసే అవకాశం ఉన్న శాఖ, రైతులకు మంచి చేసే శాఖ అని కూడా చెప్పవచ్చును. కాంగ్రెస్ పార్టీలో గెలుపులో ప్రధాన భూమిక పోషించింది మెయిన్ వాగ్దానం రైతుల సంపూర్ణ రుణమాఫీ, రైతు భరోసా.
ఈ అన్నిటిని కూడా అతను సమగ్రంగా అమలు చేయకపోవడం వలన ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది, వ్యతిరేకత ఉందనే భావంతో గతంలో నేను చేసిన అన్ని శాఖల్లో కూడా ఎంత సంతృప్తికరంగా ఉన్నానో ప్రజలు సేవ చేశాను. ఈ శాఖలో నేను అనుకున్న విధంగా పనిచేయలేకపోతున్నాను, ఈ శాఖ పట్ల అసంతృప్తి ఉందని కూడా అంటున్నారు. ఏది ఏమైనా తుమ్మల తన రాజకీయ అనుభవంతో వ్యవసాయ శాఖను ఎంత సమర్థవంతంగా నిర్వహిస్తారని అనుకుంటే ఇలా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నానని కూడా సన్నిహిత వర్గాలు అంటున్నాయి. అతను ఈ శాఖ కాకుండా మరొక శాఖ కావాలని కూడా సీఎం వద్ద తెలియజేసినట్టు కూడా మనకున్న రాజకీయ వర్గాల ద్వారా తెలిసింది. ఏది ఏమైనప్పటికీ thummala nageswara rao వ్యవసాయ శాఖను వదులుకుంటారా, మరొక శాఖను కోరుకుంటారా అనేది కూడా వేచి చూడాల్సిందే.